ప్రజల్లో వచ్చే స్పందనని చూడలేక, ఓర్వలేక దేశంలోనే ఎంతోమంది దాన్ని పొగిడే వాళ్ళు ఉన్నారు. అలాగే కొద్దిమంది దాన్ని వ్యతిరేకిస్తూ కొన్ని వ్యాఖ్యలు, అనవసరమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలకి సమాధానం చెప్పడానికే మేము ఈరోజు నెల్లూరు జిల్లా పార్టీ కార్యాలయంలో మేము ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది. ఈ సనాతన పోరాటం అనేది ఎక్కడ ఏ ఉద్యమం కానీ ఏ పోరాటం కానీ ఒకేసారి ఒక్కడి మొదటి అడుగుతోనే మొదలవుద్ది. సత్యమునే పలుకువలను అని పాతకాలంలో చెప్పారని చెప్పి ఇప్పుడు ఆ పాత పద్ధతి అనేది ఎవరు అనరు. ఈరోజు కూడా మనం సత్యమునే పలకాలి. అసలు what is the meaning of secularism? Secularism అంటే ఏంది? తిరుపతి లడ్డు సంబంధించినటువంటి కల్తీతోటి మొదలైంది. మన భారతదేశంలో ఉండేటటువంటి హిందూ దేవాలయాలు, హిందూ దేవాలయ సాంప్రదాయాలు, హిందూ దేవాలయాల ప్రసాదానికి ఉండేటటువంటి ఇంపార్టెన్స్ని ఎంత మన ప్రజలందరూ దానికి విలువిస్తామో ప్రతి ఒక్కరికి తెలిసి, ఆ విలువలని మంట కలిపేందుకు కల్తీ కలిపే ప్ర ప్రయత్నాలు చేసినటువంటి నాయకులకు వ్యతిరేకంగా మొదలైన ఈ పోరాటం సనాతన ధర్మాన్ని కాపాడాలి, సనాతన ధర్మాన్ని కాపాడిన రోజే ప్రతి ఒక్కటి కంట్రోల్ అవ్వద్ది అనే ఒక ముఖ్య ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్షతో మొదలుకొని సనాతన ధర్మాన్ని కాపాడడానికి నడుం కట్టారు. ఆ కా ఆ పోరాటంలో భాగంగానే ఈరోజు సనాతన ధర్మం గురించి ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటున్నాం, ప్రతి ఒక్కరూ దాని గురించి చర్చించుకుంటున్నాం, ప్రతి ఒక్కరూ దాన్ని కాపాడాలని చెప్పి ప్రతి ఒక్కరూ ప్రయత్నం మొదలు పెడుతున్నాం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని ఈ సనాతన ధర్మాన్ని విమర్శించే ముందు అసలు సెక్యులరిజంలో మెజారిటీలు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, ప్రతి ఒక్క మత సాంప్రదాయాల్ని, ప్రతి ఒక్కరి హక్కుల్ని కాపాడాలి. కానీ మన భారతదేశంలో ఏం జరుగుతుందంటే మైనారిటీ హక్కుల్ని కాపాడే క్రమంలో మెజారిటీలు మనం వెనకబడాల్సి వస్తుంది. ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా ఎవరి సాంప్రదాయాలను వాళ్ళని గౌరవించుకుంటూ, ఎవరి మత ప్రయోజనాలను వాళ్ళని కాపాడుకుంటూ ముందుకు సాగాలనే పవన్ కళ్యాణ్ గారు పిలిపించారు తప్పితే ఎక్కడ కూడా వేరే మతాన్ని అవమానపరచడం కానీ వేరే మతాన్ని కించపరచడం కానీ ఎక్కడా చేయలేదు. ముఖ్యంగా ఆ రోజు సభలో మొత్తం గమనిస్తే అల్లా అని పిలిస్తే ప్రతి ఒక్కరూ ఆగి నిలబడతాం, గోవిందా అని పిలిస్తే ఎందుకు మనం నిలబడట్లేదు, వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలి అని చెప్పారు. దాని మీనింగు ఇస్లాంని మనం పొగడ్డమే కానీ ఇస్లాంని మనం విమర్శించడం కాదు. అలాగే చర్చీలు వీటన్నిటి అన్నిటి మీద కూడా ఆయన గౌరవంగానే మాట్లాడారు. హిందూ దేవాలయాలపై దాడులు కావచ్చు, హిందూ దేవాలయాల్లో జరిగే అవినీతిని కావచ్చు, వీటన్నిటిని అరికట్టాలని మాత్రమే పవన్ కళ్యాణ్ గారు పిలిపించారు. ఈ పవన్ కళ్యాణ్ గారు డిక్లరేషన్ సభ సక్సెస్ అయిన క్రమంలో ఈరోజు కొద్దిమంది నాయకులు మాట్లాడడం, ఆ మాట్లాడే నాయకులకి అసలు విలువలు ఉన్నాయా లేవా, వాళ్ళకి మాట్లాడే అర్హత ఉందా లేదా, మాట్లాడే ముందు ఒక టాపిక్ తీసుకొని మాట్లాడి ఏదో ఒకటి మాట్లాడేస్తే మనం పబ్లిక్లోకి వెళ్ళిపోతాం, ప్రెస్ ముందుకు వచ్చేస్తాం, మనకు మనం అందరికి కూడా ప్రమోట్ చేసుకోవచ్చు అనేది చాలా తప్పు. పవన్ కళ్యాణ్ గారి మీద విమర్శించిన ప్రతి ఒక్కరు ఈరోజు ఎలా ఉన్నారో ప్రతి ఒక్కరికి తెలుసు. పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తే మాకు చాలా పేరు ప్రఖ్యాతులు వస్తాయనుకునేది అది ఈరోజు అవన్నీ సాగవు. ముఖ్యంగా ప్రకాష్ రాజ్ గారు వచ్చి ప్రకాష్ రాజ్ గారి లైఫ్ లైఫ్ స్టోరీని మనం కానీ తీసుకుంటే అసలు అతనికి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే అర్హత ఉందా?
అతని వివాహాన్ని వివాహ వ్యవస్థ గౌరవించాడా? కుటుంబ వ్యవస్థ గౌరవించాడా? అలాగే అతను చేసే వృత్తికి గౌరవించాడా? పోనీ ప్రతి ఒక్క దగ్గర అతను డిఫాల్టరు. అటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నాడంటే అసలు నామం నామం అనే దానికి మీనింగ్ తెలుసా అతనికి? ఒక ఒక వ్యక్తి సాంప్రదాయాన్ని మనం గౌరవిస్తున్నప్పుడు మనం మనం ధరించేటటువంటి నామాన్ని కూడా అతను విమర్శిస్తున్నాడంటే అటువంటి వ్యక్తుల మాటల్ని మనం తీవ్రంగా వ్యతిరేకించి అటువంటి వాళ్ళ నోళ్ళను మూయించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. సనాతన ధర్మం గురించి ఈరోజు మనందరం మాట్లాడుకుంటున్నామంటే, సనాతన ధర్మం కాపాడే దిశగా మనందరం ప్రయత్నిస్తున్నామంటే దానికి మా పవన్ కళ్యాణ్ గారు, మా జనసేన పార్టీ అధ్యక్షుడు నడుం కట్టడం, ఆయన ఉద్యమం స్టార్ట్ చేయడం మేమంతా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఆయన వెనకాల మా జన సైనికులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, ప్రతి ఒక్కరు ఆయన వెనకాల ఉండి ఆయన ఉద్యమంలో ప్రతి దానికి మేము సపోర్ట్ ఇస్తూ ముందుకు పోవడానికి మేము నిర్ణయించుకున్నాం. దీన్ని ప్రతి ఒక్కరూ మీడియా మిత్రులుగా అందరూ కూడా ప్రజలందరికీ చేర్చాల్సినటువంటి అవసరం చాలా ఉంది. జై హింద్, జై.